హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends WPL season three twenty twenty five match number టెన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫిఫ్టీన్ పాయింట్ వన్ ఓవర్స్లో ఛేదించేసి పాయింట్ టేబుల్స్లో నెంబర్ వన్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు సో ఈరోజు match number eleven UP Warriors versus Mumbai Indians ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సో ఎలా సాగింది గేమ్ లో స్కోరింగ్ గేమ్ అయినా ఎలా సాగింది అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న మెగ్ లానింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ స్టార్టింగ్ మాత్రం సూపర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు ఢిల్లీ క్యాపిటల్స్కి సిక్స్టీన్ కాడ నుంచి వికెట్స్ పడుతూ వచ్చాయి సిక్స్టీన్ వరకు బౌండరీస్ స్ట్రైక్ రొటేషన్ చేస్తూ బౌండరీస్ సాధించారు హర్లీన్ లియోన్ బౌండరీ ఖాతా తెరిచి ఆ తర్వాత ఆ, మోనీ కూడా ఒక టూ బౌండరీస్ కన్సిడర్ చేసింది అయితే సిక్స్టీన్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది ఫైవ్ రన్స్ వేసి హర్లీన్ లియోన్ పెవిలియన్కి పంపించడం జరిగింది ఆ తర్వాత లిచ్ఫీల్డ్ లారా వోల్వార్ట్కి రీప్లేస్మెంట్గా లిచ్ఫీల్డ్ని తీసుకొచ్చారు ఆ చేంజ్ అనేది ఏ మాత్రం వర్కౌట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు ఎందుకంటే golden duck score board no disturbance ఆ తర్వాత యాష్లీ గార్డ్నర్ రావడం టెన్ రన్స్ వేసి బెత్ మూనీ కూడా అవుట్ అయింది సో కశ్వి గౌతమ్ ఇలా వచ్చి ఎంత ఫాస్ట్గా వచ్చి అంత ఫాస్ట్గానే వెళ్ళిపోయింది golden duck twenty for four దగ్గర నుంచి ఆండ్రీ డాటిన్ అండ్ యాష్లీ గార్డ్నర్ ఒక పార్ట్నర్షిప్ చేశారు ట్వంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు బట్ కాంట్రిబ్యూట్ మొత్తం ఆండ్రీ డాటిన్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే యాష్లీ గార్డ్నర్ చేసింది జస్ట్ త్రీ రన్స్ మాత్రమే సో స్ట్రాటజీ టైం అవుట్ తీసుకున్నారు స్ట్రాటజీ టైం అవుట్ తర్వాత యాష్లీ గార్డ్నర్ వికెట్ తీసుకోవడం జరిగింది ఎయిట్ పాయింట్ సిక్స్ ఓవర్లో అంటే నైన్త్ ఓవర్లో తన వికెట్ అయితే తీసుకోవడం జరిగింది త్రీ రన్స్ వేసి అవుట్ అయింది ఆ తర్వాత ఫార్టీ వన్ ఫర్ ఫోర్ దగ్గర నుంచి సిక్స్టీ ఫర్ Sorry forty one for five దగ్గర నుంచి సిక్స్టీ ఫర్ సిక్స్ వరకు అయితే వెళ్ళింది. ట్వంటీ సిక్స్ రన్స్ వేసి ఆండ్రూ డర్టిన్ కూడా అవుట్ అయిన తర్వాత ఏంటి పరిస్థితి ఏంటి, కనీసం హండ్రెడ్ రన్స్ స్కోర్ అయినా చేస్తుందా గుజరాత్ జైంట్స్ అనుకున్నారు. కానీ భారతి ఫుల్మాలి ఎవరైతే ఉన్నారో లాస్ట్ ఇయర్ ఢిల్లీకి అగేన్స్ట్గానే ఫార్టీ టూ రన్స్ వేసింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా ఫార్టీ రన్స్ వేసింది, నాలుగు ఫోర్లు రెండు సిక్స్ల సహాయంతో. తనుజ కన్వర్తో కలిసి సెవెంత్ వికెట్కి ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. This is the record partnership అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి తనుజ కన్వర్ రిస్కీ రన్కి వెళ్ళి వికెట్ సాక్రిఫైస్ చేసింది. ఎందుకంటే భారతి ఉండడం అనేది చాలా చాలా కీలకంగా చెప్పుకోవచ్చు, ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు గుజరాత్ జైంట్స్కి. సో తన వికెట్ సాక్రిఫైస్ చేసి సిక్స్టీన్ రన్స్కి అయితే అవుట్ అయింది తనుజ. తర్వాత భారతి లాస్ట్ వరకు ఉండి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే సిమ్రన్ ఫైవ్ రన్స్ వేసింది, అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి one hundred and twenty seven for the loss of nine wickets వరకు అయితే వెళ్ళింది స్కోర్. వికెట్స్ చూస్తే two for seventeen Marizanne Kapp, two for eighteen Shikha Pandey, అదేవిధంగా జెస్ జానసన్కి ఒక వికెట్, టీటా సాధుకి ఒక వికెట్, అన్నాబెల్ సదర్లాండ్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. త్రీ రన్స్ వేసి మెగ్లానింగ్ అవుట్ అయ్యే సమయానికి స్కోర్ బోర్డ్ ఫోర్టీన్. అయితే జెస్ జానసన్ని ఎవరు ఊహించని రీతిగా వన్ డౌన్లో పంపించారు. నేను ఎందుకు తక్కువ కాదని చెప్పేసి తన ఆల్రౌండ్ ప్రతిభని మరొకసారి నిరూపించిందని చెప్పుకోవచ్చు. సిక్స్టీ వన్ రన్స్ వేసింది. షఫాలి వర్మతో కలిసి సెవెంటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. షఫాలి వర్మ అండ్ జెస్ జానసన్ ఇద్దరు పోటాపోటీగా రన్స్ చేస్తూ వచ్చారు. అయితే స్కోర్ బోర్డ్ ఎయిటీ ఎయిట్ ఉన్నప్పుడు ఈ వికెట్ పడింది. షఫాలి వర్మ అన్ఫార్చునేట్లీ తన యొక్క సిక్స్ రన్స్ అవే దూరంలో తన హాఫ్ సెంచరీ మిస్ చేసుకుందని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది. ఆ తర్వాత జమీమా రోడ్రిగ్స్ ఫైవ్ రన్స్ వేసి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. అన్నాబెల్ సదర్లాండ్ వన్ రన్స్ వేసి అవుట్ అయింది. కానీ లాస్ట్లో శిఖా పాండే మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి సో మ్యాచ్ని అయితే ముగించేశారని చెప్పుకోవచ్చు. సో సిక్స్ సిక్స్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. కశ్వి గౌతమ్కి రెండు వికెట్లు రాగా యాష్లీ గార్డ్నర్ చాలా చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. సో తనకు ఒక వికెట్, తనూజ కన్వర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మాట్లా ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడితే ఢిల్లీ క్యాపిటల్స్ మళ్ళీ తప్పుని పునరావృతం చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చూస్తే యూపీ వారియర్స్కి అగేన్స్ట్గా ట్వంటీ ఫైవ్ ఎక్స్ట్రాస్ ఇస్తే ఇప్పుడు సెకండ్ లీడింగ్గా కొనసాగుతుంది, ట్వంటీ వన్ ఎక్స్ట్రాస్ ఇచ్చింది. సో ఇక యూపీ సారీ గుజరాత్ జెయింట్స్ మాత్రం ఎయిట్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇవ్వగలిగింది. ఇక player of the match award అయితే డౌట్స్ అక్కర్లేవు. హాఫ్ సెంచరీతో అదరగొట్టినటువంటి జెస్ జానసన్కి player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.